Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్తబంధులందరికీ ఆత్మబంధులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా శ్రీ గురుదత్త ప్రభులు నన్ను ఆశీర్వదించిన నా సొంత అనుభవాలు కూడా మనం షేర్ చేసుకొని డిస్కస్ చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి. ఈరోజు చాలా మంచి దినం, పర్వదినము. ప్రతి నెల వచ్చే చిత్తా నక్షత్రం రోజు ఈరోజు. కాబట్టి ఈరోజు మన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభు యొక్క చరితామృతము అధ్యాయము చిత్తా నక్షత్రం రోజు మనము చేసుకుంటున్నాము. ప్రతి గురువారం చేసుకుంటున్నాము. ఈ రోజు కంటిన్యూగా చిత్తా నక్షత్రం రోజు చేసుకునే అధ్యాయము ముప్పై ఐదవ అధ్యాయం అండి. ఆ లాస్ట్ పోయిన నెలలో వచ్చిన చిత్తా నక్షత్రం రోజు ముప్పై నాలుగో అధ్యాయం చేయడం జరిగింది. ఈరోజు ముప్పై ఐదవ అధ్యాయము పారాయణం చేసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులు కావాలండి. మీరు కూడా ప్రయత్నపూర్వకంగా వినే ప్రయత్నం చేయండి. వీలైతే చిత్తా నక్షత్ర హోమం ఉంటుంది, చిత్తా నక్షత్ర పారాయణం కూడా ఏదో ఒక ఏదో ఒక అధ్యాయం పారాయణం చేయండి. ఇంకా వీలైతే సిద్ధమంగళ సూత్రం పదకొండు సార్లు చేయండి. ఇది శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఉంటుంది. మీకు కావాలంటే ఎవరికన్నా నాకు మన నా నాకు వచ్చే ఇట్లా వస్తుంది, నేను వాట్సాప్ నెంబర్ వచ్చి నా వాట్సాప్ నెంబర్కి పెట్టినా నేను TELUGU పీడిఎఫ్ మీకు పంపిస్తా, ఏ లాంగ్వేజ్లైనా పంపిస్తా. దత్తప్రభు దేవరణ. జై గురుదేవ దత్త. మనం ఇప్పుడు పారాయణ మొదలు పెడదామండి. ఇది శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం. జయ గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. ముప్పై ఐదో అధ్యాయము ఈరోజు మనము మొదలు పారాయణ మొదలు పెట్టబోతున్నామండి. ప్రశాంత చిత్తంతో శ్రీ శ్రీ గురుదత్త ప్రభులను జయ గురుదత్త అనుకుంటా వినండి. జై గురుదేవ దత్త. అధ్యాయము ముప్పై ఐదు, ఉగ్ర తారాదేవి వివరణ. తారాదేవి ఉపాసకుని దుష్కర్మలను శ్రీపాదుడు శిక్షించి రక్షించుట.
మేము శరభేశ్వర శాస్త్రి నుండి సెలవు పుచ్చుకొని మా ప్రయాణమును కొనసాగించితిమి. శ్రీపాద శ్రీ వల్లభుల నామస్మరణమే ఇహలోక పరలోక సాధనమని తలంచితిమి. మేము కొంత దూరము ప్రయాణం చేయునప్పటికీ మాకొక ఆశ్రమ ప్రాంతం గోచారించినను. ఆ ఆశ్రమం నందు సిద్ధుడను మహర్షి ఒకడు ఉండెను. అతడు పూర్తి వైరాగ్యవంతుడు, కోపీనధారి అయి ఉండెను. ఆశ్రమం వాకిట నిల్ నిల్చొని ఉండిన ఇద్దరు శిష్యులు శంకరభట్టు ధర్మగుప్తులను వారలు మీరేనాయని ప్రశ్నించిరి. మేము అవునని సమాధానమిచ్చితిమి. మమ్మలను అతడు లోనికి కొనిపోయెను. లోపల తారాదేవి విగ్రహముండెను. ఆ సిద్ధుడు తారాదేవి ఉపాసకుడని అర్థమైనది. మధ్యాహ్న సమయమాయెను. పూజానంతరం భజన కావింపబడెను. ఆ తదుపరి మాకు సమృద్ధి అయిన భోజనమీయబడెను. సిద్ధుడిట్లు చెప్పనారంభించెను. నాయనలారా, మీరు వచ్చుచున్న విషయము శ్రీపాదుల వారు మాకు తెలియజేసిరి. మహాగురువుల ఆదేశానుసారమే మీకు ఆతిథ్యమియ్యబడినది. నేను తారాదేవి ఉపాసకుడను. సర్వదా మోక్షమును ప్రసాదించున్నది తారాదేవి తరింపజేయునది అగుట వలన ఈ మహాతల్లిని తారా అని వ్యవహరించెదరు. ఈమెను నీల సరస్వతి అని వ్యవహరించెదరు. ముగ్గురు హయగ్రీవులు కలరు. ఒకరు విష్ణుమూర్తి అవతారము, మరి ఒకరు మహర్షి, ఒకానొక రాక్షసుడు హయగ్రీవుడను వ్యవహరింపబడేవాడు. హయగ్రీవుడను రాక్షసును వధించు నిమిత్తము ఈమె నీల విగ్రహ రూపిణి అయినది. ఈ దేవి ఉపాసన వలన సామాన్యుడు కూడా బృహస్పతితో సమానమైన విద్వాంసుడు కాగలడు. భరతవర్షమునందు మొట్టమొదటిసారిగా తారోపాసన చేసిన వాడు వశిష్ఠ మహర్షి. ఈమెను వశిష్ఠ ఆరాధన తారాదేవి అని కూడా పిలిచెదరు. నేను తారోపాసన చేయుచున్నాను. నాకు ఏనాడు తారాదేవి దర్శనం కాలేదు. నేను మిథిలా దేశం నందు మహిషి అను గ్రామమున ఉగ్రతారా సిద్ధపీఠమును దర్శించి తిని. అచ్చట తార, ఏకజట, నీల సరస్వతి అను త్రిమూర్తులు ఏకస్థానములో కలరు. మధ్యస్థానంలో పెద్ద విగ్రహమును, రెండు వైపులా రెండు చిన్న విగ్రహములు కలవు. అక్కడనే ఉపాసన చేసిన వశిష్ఠ మహర్షి తారోపాసన సిద్ధిని పొందినాడని పెద్దలు చెప్పెదరు. నేను ఉగ్ర తారామాతను దర్శించి బయటకు వచ్చేసరికి ముద్దుల మూటకట్టు బాలికా రూపమును గాంచి తిని. ఆమె అందెల రవలి చాలా వినసొంపుగా నుండెను. ఆ బాలిక నడుచునప్పుడు ఆమె అందరవలి అందెల రవలి నా హృదయం నందు ప్రతిధ్వనించుచుండెను. ఆ బాలిక ఇట్లు ప్రశ్నించెను, నాయనా, నీవు ఎక్కడెక్కడో తిరుగుచున్నావు. బహుశా నా గురించియే నీవు లోకమంతటగా గావించుచున్నావు గాలించుచున్నట్లు తోచుచున్నది. ఇది వాస్తవమేనా?
నేను బిత్తరపోయి తిని, ఈమెయేనా ఉగ్రతారాదేవి లేదా ఎవరైనా పిచ్చి బాలిక ఈ రకముగా పలుకుచున్నదా? తారా భగవతి తారా భగవతి Shiva Shiva శివునిపై ప్రత్యలీడ సముద్ర ముద్రలో ఆసీనమై ఉంటుంది. నీలవర్ణంలో త్రినేత్రములతో చేతిలో కత్తెర కపాలము కమలము ఖడ్గమును ధరించి ఉంటుంది. వ్యాఘ్ర చర్మమును ధరిస్తుంది. ముండమాలను ధరిస్తుంది. భోగ మోక్షప్రదాయిని అయిన ఆ దేవి యొక్క వాస్తవ రూపమది. కానీ నేను చూచు రూపము పన్నెండు పదమూడు సంవత్సరాలు మించని వయసు గల ముగ్ధ మోహనమైన బాలికా రూపము. నేను బిత్తరపోయి తిని, సమాధానం చెప్పలేకపోయి తిని. ఇంతలోనే ఆ బాలిక తన వర్చస్సును పెంచుకున్నది. ఆమె శరీరంనందలి సర్వకణములు తేజోభరితమై కాజొచ్చెను. శరీరవర్ణము బాలుని రూపం పొందినది. ఆ శరీరం యొక్క రంగు బంగారు రంగు. ఆ బాలుని నేత్రములు యోగి నేత్రం వలె ప్రశాంతంగాను కరుణ జాలి వంటి దివ్య గుణములు కలవిగాను ఉండెను. ఆ బాలుని రెండు కాళ్ళకును అందెలు కలవు. అయ్యా, నా కాలి అందెలు బిగుతుగా ఉన్నవి, విప్పగలవా అని అడిగాను. నేను వల్లే అంటిని. ఆ రెండు అందెలను నీ వద్ద ఉంచుకొనుము. ఆ అందెలకు జీవశక్తి గలదు. నీవు ఎచ్చటికి వెళ్ళగలవో, ఏమి తినగలవో, ఎవరితో మాట్లాడవలెనో అన్నీను అవియే నిర్ణయించును. ఈ విధంగా చెప్పి ఆ బాలుడు అంతర్ధానమయ్యేను. నేను కాళీఘట్టమునకు పోయి తిని, కాళీమాతను దర్శించి తిని. దక్షిణముకు పోయి తిని, పూరి మహాక్షేత్రము దర్శించి తిని. ఇంకను దక్షిణమునకు పోయి సింహాచల క్షేత్రము పోయి తిని. అదృష్టవశమున పాదగాయ క్షేత్రమైన శ్రీ పీఠికాపురమును వచ్చి తిని. శ్రీ కుక్కుటేశ్వరుని దర్శించి తిని. నేను స్వయంభుదత్తుని దర్శించి తిని. స్వయంభుదత్తుని విగ్రహముల చోట ఒక పుట్ట ఉండెను. ఆ పుట్టలో ఒక దేవతా సర్పము నివసించుచుండెను. నేను దత్తుని దర్శించిన తదుపరి ఆ దేవతా సర్పము దర్శనమిచ్చినది. ఆ సర్ప దర్శన మాత్రమున నాలోని కుండల్ని విజృంభించసాగెను. నా శరీరము నా స్వాధీనములో లేదు. నేను అటు ఇటు తిరుగుచూ పిచ్చివాని వలె తారామాత నామముచ్చారణ చేయుచు బిగ్గరగా అర్చుచుంటిని. యోగవశంనా నేను నరసింహవర్మయను పేరు కలిగిన క్షత్రియ జమీందారు గృహమునకు సమీపమునకు వచ్చి తిని. మహిషి మహిషి గ్రామమున దర్శనమిచ్చిన బాలికా రూపము నా మనోనేత్రముకు దుగ్గోచారమయ్యను. వెంటనే బాలికా రూపము బాలక రూపము ధరించెను. నాకు ఆనాడు దర్శనమిచ్చిన ఆ దివ్య బాలుడే నా కళ్ళెదుట వాస్తవంగా నుండెను. శ్రీ వర్మగారింట ఒక రకమైన జట్కా బండి వంటిది ఉండెను. ఆ జట్కా బండిని ఒకే ఒక ఒకే ఒక మనుషుడు లాగేలాగా కలదు. ఆ దివ్య బాలుడు జట్కా బండిలో తన మాతాగృహమునకు పోదలిచెను. శ్రీవర్మ గారు జట్కా బండి ఎక్కుమనను, నన్ను జట్కా బండిని లాగమనను. నేను ఆ బండిని లాగ లాగిన లాగనంటిని. నీవు ఈ బండిని లాగని ఎడలా నీ తోలు వలచి చెప్పులు కుట్టించుకునేదను. నేను అసలే చర్మకారుడను. తోలు వంచి తోలు వలచి చెప్పులు కుట్టుకుంటా నా కుల వృత్తి. నీ వంటి పశువుల చర్మము మహిష మహిష గోచర్మం కంటే శ్రేష్టమైనవిగా ఉండున నేను నేను విధి లేని పరిస్థితులలో జట్కా బండిని లాగుటకు సమ్మతించి తిని. ఆ బాలుడు తన చేతిలో ఎడ్లను త్రోలు కర్ర వంటిది ఒకటి ధరించి ఉండెను. నేను బండిని లాగుటకు నానా శ్రమలను పడుచుంటిని. ఆ దివ్య బాలుడు తన చేతిలోని కర్రతో నన్ను గట్టిగా బాదుచుండెను. ఆ ఇద్దరు మనుషుల బరువును ఇరవై మంది మనుషుల బరువునకు సమానమై ఉండెను. నేను బండు లాగుటకు నానా అవస్థలు పడుచుండగా ఆ బాలుడు నా బాధను అతిశయింపచేయుచు దుడ్డు కర్రతో మోదుచుండెను. నేను దుఃఖ భారంతోనూ రక్తధారలు కారుచుండగా ఆ బండిని ఎటులనో ఆ బాలకుని మాతా గృహమునకు చేర్చి తిని. ఆ బాలకునితో వచ్చిన నౌకరు నా పరిస్థితి చూసి ఎంతగానో విచలితుడయ్యను. ఆ బాలుడు మాత్రం కర్కశ వినోదం నొందేడి కసాయి బాలుడిగా నుండెను. ఈ దురాత్మను ఈ దురాత్మని యందు ప్రేమ భావను పొందిన ఎడల నిన్ను కూడా క్షింపవలసి ఉండును అని అతడు ఆ నౌకరును హెచ్చరించెను. నేను అర్ధనగ్న స్వరూపంతో నుండిని. ఆ బాలుడు ఇంటిలోనికి పోయి హస్తంలో నిండుగా మిరపకాయ గుండును తీసుకుని రక్తదారులు కారుచున్న నా శరీర భాగాలపై దట్టించెను. నా మొలయందు మాత్రము ఆనాడు మహిషి గ్రామం నందు ఇయ్యబడిన రెండు అందియలను ఉండెను. ఇంతలో ఆ దివ్య బాలకుని అమ్మమ్మ రాజమాంబ అను పుణ్యమూర్తి బయటకు వచ్చెను. ఆమె పుణ్యరూపిణి అను నామాంతరం కలది. ఆమె దర్శనం నొందిన వెంటనే నా శరీరం నందు మంటలు చల్లారినవి. ఆమె భర్త బాపనారులని ప్రసిద్ధి నొందిన సత్యఋషీశ్వరులు వారు. నాయనా, నీదే గ్రామము, ఎందుండి వచ్చితివి? కాసేపు విశ్రాంతి తీసుకొని భోజనం చేసి వెళ్ళవచ్చును అని హిందుస్థానీ భాషలో పలికిరి. ఆ నౌకరు శ్రీపాదుల వారు చేసిన ఈ దౌష్టికము వారి అమ్మమ్మకును తాతగారికి విన్నవించిరి. అంతటా శ్రీపాదులు ఇట్లనిరి, అమ్మమ్మ, ఈ నౌకరు అబద్ధం చెప్పుచున్నాడని తెలియము. ఇతనికి రక్తదారులు కారనే కారలేదు.
అవి చెమట బిందువులు. నేను అద్దినది మిరపకాయ గుండు కానే కాదు, చందనపు పొడి అని అనెను. ఆ నౌకరు పరిశీలించమనిరి. పరిశీలించగా శ్రీపాదుల వారు చెప్పినది నిజమాయను. అంతటా బాపనారు ఇట్లన్రి, శ్రీపాద, నీవు సత్యవ్రతుడవు. అచట రక్తధారున్నవని అనినా ఎడల రక్తధారులుండును, చందనపు పొడి ఉన్నదని అనిన ఎడల చందనపు పొడి ఉండును. నీవు ఏది ఉన్నదని చెప్పిన ఎడల అది అచట ఉండును. నీవు సాక్షాత్తు ఉగ్రతార స్వరూపుడవని తోచుచున్నది. ఉగ్రతారాదేవి వాక్శుద్ధిని ప్రసాదించును అని వినియుంటిని. సాక్షాత్తు ఉగ్రతారవైన నీవు నీ సంకల్పం ప్రకారము అచట నున్న ఏ వస్తువుల స్వభావ ధర్మములను సంకల్పం మాత్రమే మార్చగలవు. నీ లీలా వినోదము ఆపి ఈ అభాగ్యుని కరుణింపుము అనిరి. అంతటా శ్రీపాదుడు శ్రీపాదుల వారు ఇట్లనిరి, తాతా, నీవు లెస్సగా పలుకుచున్నావు. నాకు సంకల్పము కలుగుట అది ఫలితమిచ్చుటయు వెంటనే సంభవించుటనని చెప్పి తిని. ఇది యథార్థం కాదో నిర్ణయించుటకు శాస్త్రముల సహాయం కావలెను. ఈ అగంతకుడు సద్బ్రాహ్మణుడు, ఉగ్రతారను ఉపాసించువాడు, మంచిదే. అయితే ఇతడు సన్యాస దీక్షను గురు అనుమతితో పొందక తనకు తాను తోచిన విధంగా సన్యాసించెను. ఇతని తండ్రి అష్టకష్టములు పడి ఇతన్ని పెద్ద చేసెను. ఇతని తల్లి వీడు గర్భమునందున్నప్పుడు ఎంతో కష్టం అనుభవించెను. వీడు జన్మించినప్పుడు ఆ తల్లి తన రక్తం ఎంతో పోగొట్టుకునెను. గాయములు కలిగి రక్తం కార్చున్నప్పుడు మిరపగాయగుండు అద్దె నీడల ఎంత బాధగుండునో ఇంతటి బాధను ఇతని తల్లి అనుభవించినది. వారిరువురు మరణించిన అదృష్టవశమున పీఠికాపురంలో జన్మించిరి. కాశీవాస ఫలితము. ఈ నరసింహవర్మ ఇంటనున్న నౌకరు ఎవరో కాదు, ఈ అగంతుని అగంతకుని పూర్వజన్మనందలి తండ్రియే. ఆ నౌకరుని భార్య పూర్వజన్మన వీరి తల్లియే. చనిపోయిన పెద్ద పెద్దల పేరిట పిండ ప్రదానం సరిగా చేయకపోవుట అనర్థ హేతువగును. ఈ అగంతకుడు తాను సృష్టించి తిని సన్యాసించి తిని కనుక తల్లిదండ్రుల పిండ ప్రదానం చేయలేదు. వీని పాపకర్మలు వీని పుణ్యకర్మములు పాదగాయ క్షేత్రమైన పీఠికాపురమునకు లాగుకొని వచ్చినది. స్వల్ప బాధతో పాపకర్మము అనుభవించుట చేత వీనికి ఆ దుర్యోగములను పరిహరించి తిని. మాతృగర్భమునందు తొమ్మిది నెలలు పర్యంతము శిశువుండును. కాశీక్షేత్రమునందు తొమ్మిది నెలలు గాని తొమ్మిది రోజులు గాని తొమ్మిది గడియలు గాని ఉండిన పితృశాపం తొలగిపోవును. ఈ పీఠికాపురము కాశీతో సమానమైన క్షేత్రము. ఈ ఆగంతకుడు తొమ్మిది రోజులు పూర్వజన్మము నందలి తన మాతా పితరులను సేవ చేసిన ఎడల పూజగృహమున సేవ చేసిన ఎడల పితృదేవత శాపం తొలగిపోవునని సెలవిచ్చిరి. నేను అట్లే ఓనరించి తిని.
వారి అనుగ్రహ ఆశీర్వాదం పొంది తిని. వారు ఆనాడు వసంగిన కాలి అందలు నా పూజా గృహమున భద్రపరిచి తిని. నేను ఉగ్రతారా సిద్ధి నొంది తిని. నా యొక్క తంత్రశక్తితో జనులకు ఆది వ్యాధులు పరిహరించుచుంటిని. మీరు ఇచ్చట వచ్చు వచ్చుటకు ముందు శ్రీపాదుల వారు మనోనేత్రం అగుబడి శంకరభట్టు ధర్మగుప్తులు అను వారు ఈ దారి వెంట వచ్చుచున్నారని వారికి సమృద్ధిగా భోజనం పెట్టి ఆ రోజు నీ ఆశ్రమమున ఉండుటకు ఏర్పాట్లు చేసి నా కాలి అందలను వారికి బహుమానంగా ఇయ్యవలసినదని ఆదేశించిరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. ఈరోజు చిత్తా నక్షత్రం రోజు మనం పారాయణం చేసుకున్న పారాయణము రెగ్యులర్గా చేసుకుంటున్న అధ్యాయంలో ముప్పై ఐదో అధ్యాయము శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో సంపూర్ణంగా చేయడం జరిగిందండి. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జై గురు దత్త దత్త దిగంబర. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.